M NEWS కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా చేయడమే కాకుండా సామాన్యుల నడ్డి విరిచేలా విపరీతంగా పన్నులు పెంచేసిన AP CM జగన్ పాలనకు చరమగీతం పాడేందుకు ఈ నెల 20న తమ పార్టీ అధినేత చంద్రబాబు రా కదలిరా బహిరంగ సభకు MANDAPETA వస్తున్నారని, ఈ సభను టీడీపీ జనసేన శ్రేణులు విజయవంతం చేయాలని MANDAPETA టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు, సభ సమన్వయకర్త అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి టీడీపీ నాయకులతో కలిసి విజ్ఞప్తి చేశారు.
రేపు 20వ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, మరి ఈ జిల్లాకు సంబంధించినటువంటి తెలుగుదేశం జనసేన సంబంధించి ఒక బహిరంగ సభని MANDAPETA పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. MANDAPETA లో ఆలమూరు రోడ్డు అయ్యప్ప స్వామి గుడి వద్ద సదరు సభకి మరి అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరి ఈవేళ ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు మనం అందరం చూస్తూ ఉన్నాం, ఎక్కడికక్కడే అవినీతి, దోపిడీ, అంతేకాకుండా ఎస్సీల మీద బీసీల మీద ఒక రోజు వాళ్ళు ఏదో ఎక్కడో చోట వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళనే కొట్టి వాళ్ళ మీదే కేసులు పెట్టి ఎస్సీల మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టే పరిస్థితిని ఈవేళ మన రాష్ట్రం చూస్తూ ఉన్నాం. మరి వీరందరికీ రక్షణ చేకూర్చే ఆలోచనతో మరి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి, రాష్ట్ర ప్రజలందరినీ కూడా మరి ఒక మంచి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు కలిసి మరి మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క జనవరి నెలలో కొన్ని సభలు ఏర్పాటు చేశారు. రా కదలిరా. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈవేళ రాష్ట్రానికి ఎక్కడా అభివృద్ధి అనేది లేదు, ఒక్క ఇండస్ట్రీ రావడం లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏమైతే ఆ రోజున మరి మనకి అనేక పరిశ్రమలు తీసుకురావడం, అనేక సంస్థలతో అగ్రిమెంట్ చేసుకుని కొన్ని సంస్థలు రావడానికి ఆయన ప్రయత్నం చేస్తే, మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే అవి అన్నీ కూడా పక్కకి గెంటి మరి మాకేమిస్తారని చెప్పి బేరాలాడి మొత్తం ఒక్క ఇండస్ట్రీ కూడా రాకుండా యువతకి ఉద్యోగం అనేది అవకాశం లేకుండా చేసిన ఘనత ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంది. ఇవాళ బడుగు బలహీన వర్గాలు కానీ సామాన్య కుటుంబీకులు ఎవరైనా సరే మరి ఏ రకంగా ఈ నెలంతగా గడపాలనే ఒక ఆలోచనతో నిత్యావసర వస్తువుల రేట్లన్నీ పెరిగి పప్పులు, ఉప్పు, బియ్యం, బెల్లం, చింతపండు, నూనెలతో సహా అనేక రెట్లు రేట్లు పెరిగిపోయి, రెండో పక్కన కరెంటు ఛార్జీలు తెలుగుదేశం హయాంలో 150 రూపాయల కరెంటు బిల్లు వచ్చే బిల్లుని ఈవేళ 700-800 తీసుకువెళ్ళి బస్సు ఛార్జీలు పెంచి మరి అక్కడ శానిటేషన్ సంబంధించి మరి చెత్త మీద పన్ను వేసి ఏ రకంగా ప్రజల నుంచి పీడించు తినాలో ఆ రకంగా మరి పీడించినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలనే ఒక ఆలోచనతో మరి రెండు పార్టీలు కలిసి మరి దానికి సంబంధించే మరి మనకి MANDAPETA శ్రీ నారా చంద్రబాబు గారు వస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ముఖ్యంగా అమలాపురం పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి యావన మంది సోదర సోదరులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, అందరూ కూడా ఈ రాబోయే సంకీర్ణ ప్రభుత్వానికి మీ యొక్క మద్దతునివ్వాలని చెప్పి అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.